రైతు మిత్రులకు నమస్తే. వ్యవసాయం తప్పక చేసే తర్జనం లాంటిది అనేది చాలాసార్లు చాలామంది అంటున్నారు. కానీ వ్యవసాయం దండగా కాదు. వ్యవసాయము ఒక జీవన విధానము, అది ఒక పండగ అనేది చెప్పడానికి అనేక ప్రత్యామ్నాయ ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము అట్లాంటిదే మీకు ఒక ప్రకృతి పెరటి తోటను పరిచయం చేస్తున్నాము. పెరటి తోటలో ఉన్న కొద్ది స్థలంలో వాళ్ళు మొత్తము అన్ని రకాల కూరగాయల్ని వాళ్ళ ఇంటి అవసరాలకు సరిపడా పండించుకొని అవసరం వస్తే మిగిలితే ఇతరులకు ఇవ్వటం కూడా చేస్తున్నారు. ఈ ప్రకృతి కిచెన్ గార్డెన్ మీకు అంటే చాలామంది తెలుగు సాహిత్య రంగంలో ఇష్టము, తెలుగు సాహిత్యంలో ఆసక్తి ఉన్న చాలామందికి ఈ పేరు పరిచయమే. మలుపు పబ్లికేషన్స్ బాలరెడ్డి గారు, శోభ గారు కలిసి ఈ నిర్వహిస్తున్నారు ఈ ప్రకృతి కిచెన్ గార్డెన్. దాదాపుగా మనకు ఈ ప్రకృతి వ్యవసాయ రంగంలో కాకుండా మామూలుగా రసాయనిక వ్యవసాయంలో కూడా బాగా తలపండిన రైతులే తలపట్టుకొని కూర్చున్న పంట cabbage. అట్లాంటి క్యాబేజీని ఎలాంటి రసాయనాలు వాడకుండా కేవలము ఆగ్రో హోమియోపతి సహాయంతో బాలరెడ్డి గారు పండిస్తున్నారు. ఇది మూడోసారి, ఈ మూడో పంట. cabbage, క్యాలీఫ్లవరు, బ్రకోలీ ఇట్లాంటివి పండించాలనుకుంటే రోజు ఈపుకు పంపేసుకొని రసాయన మందులు కొట్టినా కానీ తగిన స్థాయిలో మనకు పంట తీసుకోవటం అనేది కష్టసాధ్యంగానే ఉన్న పరిస్థితుల్లో కేవలం ఆగ్రో హోమియోపతి మందులు వాడి cabbage, క్యాలీఫ్లవరు, బ్రకోలీ అద్భుతంగా గతంలో పండించారు. ఈసారి ఈ పంట మీ కండ్ల ముందు కనబడుతున్నది. దాదాపు కొన్ని cabbage కోస్తే కేజీ 600 గ్రాముల పైబడి వచ్చినాయి. అంటే దుంప పరిమాణం కూడా చాలా పెద్ద సైజులో వచ్చింది. ఇలా మామూలుగా రసాయన వ్యవసాయంలో రోజు ఈపుకు పంపేసుకొని తిరిగి నానా తిప్పలు పడ్డ రైతు కూడా ఆ సైజు రావటం అనేది సాధ్యం కావట్లేదు. కేవలము పేడ ద్రావణము, ఆగ్రో హోమియోపతి మందులు వాడటం ద్వారా ఈ దిగుబడిని సాధించడం జరిగింది. తను చేసిన విధానానికి సంబంధించి బాలరెడ్డి గారే ఇప్పుడు మీకు వివరిస్తారు. నేను పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చాను.
ప్రకృతి కిచెన్ గార్డెన్ అండి. మేము సుమారుగా ఒక 3 సంవత్సరాల నుంచి కూడా ఈ 290 గజాల లోపట మేము సేద్యం చేస్తున్నాము. అందులో ప్రధానంగా ఈరోజు cabbage మేము ఇక్కడ నాటాము. cabbage, cauliflower. ఇది నాటిన మొదటి రోజు నుంచి కూడా 15 రోజులకు ఒకసారి పేడ ద్రావణం ఇచ్చాము. ఆ పేడ ద్రావణం కూడా తయారు చేసే విధానం ఎట్లుందంటే, మేము 20 కేజీల ఆవు మూత్రము, 20 కిలోల పేడ, అదే రకంగా 2 కిలోల బెల్లము, అదే రకంగా 5 కిలోల పల్లి చెక్క తీసుకొని ఒక డ్రమ్ములో మురగబోసి అది ఫర్మెంట్ అయిన తర్వాత ఒక 7 రోజుల్లో ఫర్మెంట్ అవుతుంది. ఆ ఫర్మెంట్ అయిన తర్వాత ఈ మొక్కలకు మేము 15 రోజులకు ఒకసారి డోసు ఇచ్చాము. ఈ మొక్కలు చూడండి, ఎక్కడ కూడా ఎంత వేపుగా ఉందంటే మేము పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పుడు కాపుకొచ్చింది గడ్డ కూడా. ఇది దీంతో పాటుగా మేము 15 రోజులకు ఒకసారి నెక్స్ వామిక 30 ఏదైతే హోమియో మందు ఉందో ఆ హోమియో మందును పిచికారీ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే జనరల్గా ఈ cabbage కి వచ్చే చీడ పురుగు వస్తుంది కాబట్టి ఆ చీడ పురుగుని సంరక్షించుకోవడానికి 15 రోజులకు ఒకసారి వెంట వెంటనే నెక్స్ వామిక, అదే రకంగా తూజాను మేము స్ప్రే చేసాము. ఆ స్ప్రే చేసే వల్ల ఏంటంటే ఒక్క పురుగు కూడా అంటే గడ్డ పరిమాణం కూడా చాలా పెద్దగా కేజీ, కేజీన్నర వరకు ఈ గడ్డ మనకు వస్తుంది. ఇప్పుడు మొదటి కాపండి, ఇగో ఎంత పెద్దగా వచ్చింది. ఈ రకంగా మేము ప్రకృతి వ్యవసాయాన్ని ఇది కేవలం ఆర్గానిక్ పద్ధతుల్లోనే ఎలాంటి రసాయనిక ఎరువులు కొట్టకుంటే ఏంటంటే మేము ఈ దాన్ని మేము డెవలప్ చేశాము. ఇగో చూడండి, ఇది దాదాపుగా ఇది కోతకు సిద్ధం వచ్చింది. ఇది కిలో పైన ఉంటుంది. ఇలాగా మేము ప్రతి 15 రోజులకు ఒకసారి ఇప్పుడు కూడా కోసే ముందు కూడా ఏంటంటే నెక్స్ వామిక, తూజా కొట్టడంతో ఏంటంటే ఏమాత్రము పురుగు లేకుండా మేము బ్రహ్మాండంగా ఈ cabbage ని, కాలీఫ్లవర్ని ఇక్కడ సేద్యం చేస్తున్నాము. ఈ మొక్కల నాటి నుంచి కూడా దీని పట్ల సంరక్షణగా ఉండి 15 రోజులకు ఒకసారి పేడ ద్రావణంతో ఈ మొక్కను వేపుగా పెంచడానికి కూడా ఇది సాధ్యమైంది. అందుగురించే ప్రకృతి ప్రేమికులకు అందరికి కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రకంగా పంట పట్ల ప్రేమతోని ఈ పంటను కాపాడుకుంటే నిజంగా ఈ క్యాబేజే కాదు, కాలీఫ్లవరే కాదు, ఎలాంటి కూరగాయల్ని కూడా ఏంటంటే మనం సేద్యం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీరందరూ కూడా పెరటి తోటల్ని ఖాళీగా పెట్టకుండా ఈ రకమైనటువంటి సాగులు చేస్తే బాగుంటుంది అన్నది నేను మీ అందరికి కూడా ఏదైతే ఈ తోట ప్రేమికులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా నేను కోరుతున్నాను.
హోమియో ద్వారా cabbage పంటలో సమగ్ర సస్యరక్షణకు సంబంధించినటువంటి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అవసరమైన రైతులు గమనించవచ్చు. Thanks for watching Ameya Krishi.